హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే కొద్దిమందికైనా యూస్ఫుల్ అయితే అవుతుందనేసి అనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం చేసే కొద్దిపాటి శ్రమ ఖర్చుతో చాలా వరకు అమౌంట్ని అయితే మనం సేవ్ చేయవచ్చు అనమాట. నా దృష్టిలో పొదుపు చేయడం అంటే కేవలం మనకు వచ్చే ఆదాయంలో నుంచి కొంత అమౌంట్ సపరేట్ చేసి పక్కన పెట్టడం మాత్రమే కాదు, మనం యూజ్ చేసే ప్రతి వస్తువును కూడా కరెక్ట్ వేలో వాడటం. మనం నార్మల్గా పొదుపు చేయడం అంటే డైలీ సేవింగ్సో, వీక్లీ సేవింగ్సో, మంత్లీ సేవింగ్సో పెట్టుకునేసి అమౌంట్ని పక్కన పెట్టేసి సేవ్ చేసామని అనుకుంటాము. అలా అది కరెక్టే. కానీ మనం యూజ్ చేసే ప్రతి వస్తువును కూడా దాన్ని ఎక్కువ రోజులు వచ్చేలాగా యూజ్ చేయడం నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా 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 ఎక్స్పీరియన్స్ నేనైతే చెప్తున్నానండి. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు హోల్స్ పడేవి. ఆ హోల్స్ ఎందుకు పడుతున్నాయి అనేసి యూట్యూబ్లో చాలా వరకు వీడియోస్ అయితే చూశాను. చాలామంది అయితే డ్రమ్ చేంజ్ చేయమని చెప్పారు. బట్ నేనైతే ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తూ ఉన్నాను రెగ్యులర్గా. అలా చేయడం వల్ల ఏంటంటే హోల్స్ అయితే పడలేదు. సో అలా ఎగ్జాంపుల్కి తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఇలా వాషింగ్ మిషన్ని నెలకు ఒకసారి క్లీన్ చేసుకున్నట్లయితే రిపేర్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఒకసారి మనము ఫ్రీ సర్వీస్ అయిపోయిన తర్వాత రిపేర్స్ చేయడానికి బయట నుంచి పిలిపించుకున్నామంటే మినిమం 500 to 600 అయితే ఛార్జ్ చేస్తారు. సో ఆ అమౌంట్ కూడా ఆదానే కదా. మనం మంత్లీ ఒక వన్ డే వీకెండ్ ఖాళీగా టైంలో ఉన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఇంకా దానివల్ల అది ఎక్కువ కాలం పాటు ఉంటుందన్నమాట. ఒక 5 ఇయర్స్ వచ్చేది 7 ఇయర్స్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు. సో అలా చేసుకోవడం ఒక మంచి టిప్ అండి. ఇంకా డోర్ మ్యాట్స్ ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేయడం వల్ల దానికి థ్రెడ్స్ అనేవి ఇరుక్కొని కింద డ్రైన్లో ఆ వాటర్ అనేవి బ్లాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడు ఎర్రర్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే అలా థ్రెడ్స్ ఉన్న బట్టలు వేయకుండా మనం హ్యాండ్ వాష్తో చేసుకోవడం బెటరు. సో డోర్ మ్యాట్స్ ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేయడం వల్ల ఏంటంటే ఇలా మిషన్ అయితే డ్యామేజ్ అవుతుంది. సో ఇంట్లోనే మనము హ్యాండ్ వాష్ చేసుకోవడం బెటర్. లేదు మాకు పాసిబుల్ అవ్వదు, మేము వర్కింగ్లో ఉన్నామని అనుకున్న వాళ్ళైతే కనుక మేడ్తో చేయించుకోండి. ఇంకా మనకు ఏదన్నా ఒక పని మీద ఒక ఐడియా ఉన్నట్లయితే మనం చదువుకున్న వాళ్ళమైతే యూట్యూబ్లో చూసైనా కూడా కొన్ని రిపేర్స్ మనం చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మిక్సీ, స్విచ్ బోర్డ్స్లో స్విచ్చెస్ ఇలా, ఇంకా ఇలా గీజర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా అలా చెక్ చేయొచ్చు. అలా అని తెలియని దాని మీద జోలికి వెళ్ళి ప్రాణాల మీదకైతే అసలు తెచ్చుకోవచ్చు. ఫ్యాను ఇలాంటివి మనం చేసుకోవచ్చు. మన పెద్దవాళ్ళు ఊర్లలో చదువుకోకపోయినా కూడా విలేజెస్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళే చేస్తూ ఉంటారు. వాళ్ళకి చదువుకోకపోయినా అలా మంచి నాలెడ్జ్ అయితే ఉంటుంది. దాని ద్వారా మనము ఒక అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. 100 to 200 అయితే. మనం ఎక్కువగా గిన్నెలు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి బయట అయితే క్లీన్ చేయట్లేదు, సింక్లే ఉంటున్నాయి. సో ఆ సింక్లు కూడా ఏంటంటే మనము సరిగా మెయింటైన్ చేయకపోతే బ్లాక్ అయిపోయి మళ్ళీ మనిషిని పిలిపించుకునేసి మనం క్లీన్ చేయించుకోవాల్సి వస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలంటే అమెజాన్లో కానీ బయట షాప్లలో కానీ కిచెన్లో జాలి ఉంటుంది. ఆ జాలి వేసుకోవడం వల్ల ఫుడ్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇంకా ఏంటంటే అట్లీస్ట్ మంత్లీ ఒకసారి కానీ రెండుసార్లు కానీ కిచెన్ డ్రైన్ పౌడర్ ప్యాకెట్లు దొరుకుతుంది, 25 రూపీస్. అది వేసి క్లీన్ చేసుకోవడం వల్ల కిచెన్ అయితే ఎప్పుడు బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్లో నేను ఫేస్ చేసినవండి. సో ఇంకా అలా మనం బయట నుంచి ఒక మనిషిని పిలిపిస్తే మినిమం 200 to 300 అయితే ఛార్జ్ చేస్తారు. మనం పెట్టేది ఒక 50 to 100 rupees పెట్టినా కూడా అక్కడ 100 రూపీస్ అయితే సేవ్ అవుతుందండి. ఇంకా ఒక్కొక్కరి వాతావరణం ప్రదేశాన్ని బట్టి ఏంటంటే ఎలుకలు, బొద్దింకలు, బల్లులు ఇవి ఇలా ఉంటాయి. ఇవి ఉంటే కనుక మనకి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఏ గిన్నె క్లీన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసి వాడుకోవాల్సి వస్తుంది. సో అలా ఇయర్కి ఒకసారి పెస్ట్ కంట్రోల్ చేయించుకున్నట్లయితే వాళ్ళు 1000 to 1500 అయితే ఛార్జ్ చేస్తారు. బట్ ఛార్జ్ చేసినా కూడా మనకి హాస్పిటల్ బిల్స్ అయితే తగ్గుతాయండి. ఎలా అంటే మనకి అవి తిరుగుతున్నట్లయితే ఆ బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మనకి డిసీజెస్ అయితే వస్తూ ఉంటాయి. సో అలా అవ్వకుండా అంటే ఇట్లా పెస్ట్ కంట్రోల్ అలా చేయించుకున్నా కూడా మనకి ఇయర్కి ఒకసారి సరిపోతుంది. మనకి వేలల్లో హాస్పిటల్ బిల్ అయితే తగ్గుతుందండి. సో ఇది కూడా ఒక మంచి టిప్పే. ఇది కూడా ఒక నాకు తెలిసి ఒక సేవింగ్ ఐడియానే అని నేను అనుకుంటాను. ఇంకా పొదుపు చేయడం అంటే డబ్బును సేవ్ చేయడం ఒక్కటే కాకుండా ఇలా మీరు ఇంట్లో ఏది పాసిబుల్ అయితే అలా ప్రతి వస్తువును మనం ఇది ఇన్ని రోజులు వాడితే, మనం ఇలా వాడితే ఇది ఇంకొంతకాలం లైఫ్ వస్తుంది అనుకున్నట్లయితే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. సో ఈ టిప్స్ అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.